కేటీఆర్ గారు ఉత్తర కుమారుని మాటలు బంద్ చేయండి మనకు ఛాలెంజ్లు వచ్చిరావు గతంలో కూడా ఛాలెంజ్లు చేసిన సందర్భాలున్నాయి మనం తప్పించుకోపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఒకసారి గుర్తుకు చేయమంటారా ఇగో ఒకసారి వినండి మీరు వైట్ లో మొదట నిపుణుల దగ్గరకు వచ్చి నేను అడిగిన అవసరమైన శాంపిల్స్ అన్ని నేను ఇస్తా ఇచ్చిన తర్వాత నేను ఛాలెంజ్ తీసుకుంటా ఇద్దరికి ేశ్వర్రెడ్డి చేపేళ్ళ ఎక్స్ఎంపీగా ఆ తర్వాత వాళ్ళిద్దరు వచ్చి ఈ బైక్ ఛాలెంజ్ స్వీకరించి వాళ్ళు శాంపియన్స్ ఇవ్వాలి ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శంగా యువతకు మనం ముందుండి ఈ డ్రగ్స్ మహమ్మారిన పడకుండా తెలంగాణ సమాజాన్ని దేశంలో యువతను కాపాడతాం ఏం డ్రగ్స్ అయినా ఏం టెస్ట్ డ్రగ్స్ టెస్ట్ అయింది నేను కుల్లా అంటున్నా డ్రగ్స్ కాదు నా రక్తం తీస్తాడా నా చర్మం తీసుకోవాలి ఏం తీసుకోవాలి తీసుకోపోమను ఇక్కడనే ఉంటారా మనం ఏ డాక్టర్ తీసుకొస్తాడు ఏ గుండు కొట్టడా అని తీసుకొస్తాడో తీసుకురా మనం నా బొచ్చు ఇస్తా నా రక్తం ఇస్తా నా గోల్డ్ ఇస్తా అని బుద్ధి ఏం ఉన్నాడు తీసుకు కిడ్నీ వాడి కిడ్నీ కూడా ఇస్తాను కేటీఆర్ గారు గతంలో బొత్తిస్తా కిడ్నీలు ఇస్తా అందిస్తా అని చెప్పి తప్పించుకోపోయినటువంటి సందర్భాలు మీరు ఇప్పుడు కూడా మీరు ప్రెస్ క్లబ్కి రమ్మని చెప్పి ప్రెస్ క్లబ్ వచ్చిన దూరం అవుతుంది జూబ్లీస్ క్లబ్ రా గిడ సినిమా హాల్ అది ఒకటి ఉంది గెస్ట్ హౌస్ దాడికి అంటే వచ్చే పరిస్థితి ఉండదు ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలు గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం మీ పదేళ్ళ సంసారం సరిగ్గా లేదని ఈ రోజు ప్రజలకు సంవత్సర పాలనలో రైతు భరోసా వచ్చిందా రైతు రుణమాఫీ వచ్చిందా సన్న బియ్యం తింటూర్రా ఇంద్ర మిల్లులు వచ్చినాయా రెండు వందల యూనిట్ల కరెంట్ వచ్చిందా ఐదు వందల రూపాయల సిలిండర్ వచ్చిందా అనేది ప్రజలు చెప్తారు ఇంకోటి నువ్వు ఈరోజు ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసే స్థాయి గాని స్తోమత గాని అర్హత కానీ నీకు లేవు మీ నాయన ప్రతిపక్ష హోదాలో ఉండి అసెంబ్లీకి వచ్చిన దాఖలాలు లేవు పొయ్యి మీ నాయనను ఫామ్ హౌస్లో కూర్చున్న మీ నాయనను బతలాడుకొని తీసుకొచ్చి చర్చలలో కూర్చోబెట్టు తెలంగాణ ప్రజల ముందు ఈ సంవత్సరాల పాలన గురించి చర్చ చేయొచ్చు లేదా నీ ఇంట్లో నీకు ఎట్లాగో నీ అర్హత ఏందో నీ ఇంట్లో మా అందరికి తెలుసు నిన్ను లెక్క పెట్టే పరిస్థితి లేదు నీ కుటుంబ సభ్యులు నువ్వన్న పోయి మీ నాయనని బతలాడుకొని ఆ అపోజిషన్ లీడర్ స్టేటస్ ప్రతిపక్ష నాయకుని హోదాను నువ్వు తెచ్చుకొని అప్పుడు ఛాలెంజ్ చేయి ఛాలెంజ్ చేసి జూబ్లీస్ క్లబ్లు ఈ క్లబ్లు ఆ క్లబ్బుల చుట్టూ విలువకు ఛాలెంజ్ చేసినాక నువ్వు ప్రతిపక్ష నాయకుడు హోదాలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో మిగతా మంత్రులు ఏ శాఖ వారు ఆ శాఖ వారు నీకు ఈ తెలంగాణ ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈ పాలన గురించి చెప్తారు అంతే తప్ప ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకుండా మాట్లాడుకుంటా తుడలు కొట్టుకుంటా రోడ్డు మీద దిగితే పిచ్చోడు అనుకుంటారు